హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఇది Thursday vlog యాక్చువల్లీ. ఎందుకంటే మధ్యాహ్నం నేను ఫ్రైడే ఆ తర్వాత థర్స్డే రోజు ఫుడ్ వ్లాగ్స్ పోస్ట్ చేశాను కాబట్టి కొంచెం థర్స్డే వ్లాగ్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ముందుగా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో రాఖీ పండుగ అంటే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఘనంగా కుల మత భేదం లేకుండా హ్యాపీగా మన అన్నదమ్ములు మంచిగా ఉండాలి, వాళ్ళ రక్షణ కోసం అని చెప్పి ఒక రక్షణ రాఖీ కడతాము. వాళ్ళు మన సంతోషం కోసము వాళ్ళకు తోచిన ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. గిఫ్ట్ విషయం పక్కన పెడితే వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి మనం రాఖీ కడతాము, మనం బాగుండాలని చెప్పి వాళ్ళు మనకు రక్షణ ఇస్తారు. సో అందరికి కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎక్కడున్నా కూడా ఈ ఒక్క రాఖీ పండుగ రోజైనా అందరు కలిసి బాగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఇంక ఇది Thursday vlog కదా, ఇంకా రొ నా రొటీన్ అయితే స్టార్ట్ అయింది. నేను థర్స్డే రోజు వరలక్ష్మి వ్రత స్పెషల్ రెసిపీ ప్రసాదాలు తొమ్మిది రకాల నైవేద్యాలు అని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ కోసము కొంచెం నేను కష్టపడ్డాను అనమాట. కష్టపడడం అంటే కొన్ని వీడియోస్ అంతకుముందే షూట్ చేసుకున్నాను, మధ్యలో నేను గుజరాత్కి వెళ్ళాను. ఆ తర్వాత ఇంకా నాలుగు రెసిపీస్ బాకీ ఉన్నాయి, ఏం పోస్ట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా థర్స్డే కాబట్టి ఆ రోజు పులిహోర, ఆ తర్వాత దద్దోజనం, నెక్స్ట్ రవ్వ కేసరి, ఇవన్నీ కూడా ప్రసాదాలు చేసి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశాను అనమాట. ఒక వీడియో వెనక ఎంత కష్టం ఉంటుంది తెలుసా అండి. అసలు దా ఒక్కొక్కసారి అసలు అస్సలు వ్యూసే రావు, ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. అసలు ఒక్కొక్క వీక్ వీక్ అయితే one view, four views, single digit views వస్తాయి. ఒక్కొక్క week double digits, double digits అంటే నైంటీయో ఎయిటీయో కాదు, జస్ట్ ట్వంటీ ట్వంటీ టూ అలా వస్తూ ఉంటాయి. ఒక వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందంటే, ముఖ్యంగా ఫుడ్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు ఎంత డిస్టర్బ్గా ఉంటుందంటే, సో ఒక్కొక్కసారి కెమెరా సరిగా పనిచేయదు. నాదైతే లిటరల్లీ మధ్యన నాలుగు సార్లు ఫోన్ కింద పడిందండి.
మూడు
నేను ఎక్కువ ఫుడ్ బ్లాగ్స్ వీక్లీ వన్సే పెడతాను. మూడు నాలుగు సార్లు కింద పడింది, పగిలిపోయిన స్క్రీను, మళ్ళీ వేయించుకున్నాను. మళ్ళీ వరలక్ష్మి వ్రత పండుగ రోజు మళ్ళీ కింద పడింది. సో అసలు ఈ ఫోన్కి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే తొమ్మిది రకాల నైవేద్యాల కోసము నేను లిటరల్లీ ఒక టూ డేస్ బాగా కష్టపడ్డాను. అవన్నీ వీడియోస్ చేసుకొని వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చినాక కట్ చేస్తే ఏమైందంటే, ఎంట్రన్స్ ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది కదా, ఈ రోజు స్పెషల్ రెసిపీ అని చెప్పి పెడతాను కదా, అది నేను పెట్టకుండా ఫుడ్ బాక్స్ గురించి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. సో ఆ తర్వాత నాకు అర్థమైంది, అరే నేను ఇంట్రడక్షన్ వీడియో పెట్టలేదు కదా అని చెప్పి. సో అక్కడ నాకు కొంచెం టైం వేస్ట్ అయింది. లిటరల్లీ గురువారం ఇంట్లో పనులు ఎక్కువ ఉంటాయి అనుకుంటే ఆ పనులతో పాటు ఈ ఫుడ్ బ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నేను మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్ కల్లా ఇంట్లో పనులు చేసేసుకున్నాను.
లెవెన్కి స్టార్ట్ చేస్తే నాకు ఈవినింగ్ ఫోర్ అయిందండి. అన్ని గంటలు ఏం చేసామని మీరు అనుకోవచ్చు. చెప్పాను కదా ఇంట్రడక్షన్ వీడియో అనే దానికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదని. సో మిగతా అన్ని రెసిపీస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి నాకు గుర్తొచ్చిన విషయం అదనమాట. సో ఆ తర్వాత మళ్ళీ అది పెట్టి వీటిని అన్నింటిని మళ్ళీ ముందుకు జరుపుకొని వాయిస్ మనం ఏదైతే రికార్డింగ్ ఉంటుందో అది కొంచెం మళ్ళీ జరపాలి. అట్లా నాకు సెట్ అవ్వక మొత్తం డిలీట్ చేసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంట్రడక్షన్ వీడియో యాడ్ చేసి మళ్ళీ స్టా ఫస్ట్ నుంచి వీడియోస్ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. అందుకే గురువారం రోజు శుక్రవారం కోసం అని చెప్పి ముందు రోజు చేస్తే ఒక్కరికైనా వందలో వెయ్యిలో ఒక్కరైనా వీడియో చూడ చూడకుండా ఉంటారా? అంత కష్టపడి చేసినందుకు ఒక్కరైనా వీడియోని ఫాలో అవ్వకుండా ఉంటారా? ఒక్కరైనా నేను చె నేను చెప్పిన ప్రసాదాలు చేయకుండా ఉంటారా? అందరూ నేను చెప్పిన ప్రసాదాలే చేస్తారు. అంటే నేను చేసినవి అని కాదు, నేను చెప్పినవి ఆ ఆ టైప్ ఆఫ్ ప్రసాదాలే చేస్తారు. బట్ మన వీడియోకి ఒక్కరికైనా ఒక లైక్ అవుతుంది, ఒక సబ్స్క్రైబ్ పెరుగుతారు అని ఎక్కడో ఒక ఆశ ఉంటుంది కదా యూట్యూబర్కి. అందులోనూ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న యూట్యూబర్స్కి అయితే ఇంకెక్కువ ఆశ ఉంటూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి అదంతా చేసుకొని అంత టైం పట్టింది. ఆ తర్వాత ఇది పక్కన పెడితే ఏంటంటే వెనస్డే రోజు వరకు నా మంత్లీ సైకిల్స్ ఉంటాయి. సో మంచిగా నాకు ఫ్రైడేకి మంచిగా ఉందని సంబరపడాలన్నా, ఈ వాయిస్ ఓవర్స్ ఎప్పుడు వేయాలి ఇదంతా. అలాగే మంత్లీ సైకిల్స్ అయిపోయినాక పండగలు వస్తున్నాయి కంటిన్యూగా, వరలక్ష్మి వ్రతం పండగ, రాఖీ పండగ అండ్ నెక్స్ట్ వినాయక చవితి ఇవన్నీ వస్తున్నాయి. సో కర్టెన్స్, ఈ దుప్పట్లు నాకు ఎట్లా ఉంటుందంటే ఎవ్రీ మంత్ నేను దుప్పట్లు కర్టెన్స్ ఖచ్చితంగా పిండుకుంటాను అనమాట ఫైవ్ డేస్ అయిపోయినాక. ఇంకా బట్టలు బోల్డ్ అన్ని బట్టలు అండి. సో అవన్నీ మూడు సార్లు వాషింగ్ మిషన్లో వేసి ఆరేసి తెచ్చి మడత పెట్టేసరికి ఎంత టైర్డ్ అయిపోయినా అంటే ఆ ఫైవ్ డేస్ ఉన్న కష్టమేమో కానీ ఆ సిక్స్త్ డే రోజు కష్టం ఉంటుంది చూసారా, ఇవన్నీ పిండుకొని చేసుకునేసరికి ఇల్లు క్లీనింగ్ పెట్టుకునేసరికి ఇంకా టైర్డ్ అయిపోతాము. నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు బ్యాక్గ్రౌండ్లో నా సో ఆ రోజు దద్దోజనం పులిహోర అన్నీ చేస్తాను నైవేద్యం రెసిపీలో భాగంగా. సో దద్దోజనం రెసిపీ అయితే షేర్ చేసేసాను అనమాట. సో సింపుల్గా. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో ఇంకా వంట అంతా కంప్లీట్ చేసుకున్నాను ఫస్ట్. తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, తర్వాత చిట్టితల్లి స్కూల్కి వెళ్ళిపోయింది. నేను ఆల్రెడీ మార్నింగ్ సెక్షన్లోనే ఒకసారి టీ తాగేస్తాను, మరొకసారి మళ్ళీ టీ తాగేసాను. అందులోని గురువారం కదా ఆకలేస్తూ ఉంటుంది. సో గురువారం ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి త్వర త్వరగా ముందైతే ఇంట్లో పనులు చేసుకుందాము. నేను ఒక్కటే అనుకున్నాను. యాక్చువల్ ఏమనుకున్నానంటే గురువారం పొద్దున్నే లేసేసి ముందు ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుని సామాను మొత్తం షెల్ఫ్ క్లీన్ చేసుకుంటే శుక్రవారం వరలక్ష్మి వ్రతం పండగ ఉంది కదా దానికంతా కలిసి వస్తుందని చెప్పి. కానీ అస్సలు లిటరల్ లేవబుద్ధి కాలేదు, లేవలేదు. ఇంకా వంట కంప్లీట్ చేసుకొని ఇంకా ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను. సో ఇల్లు క్లీన్ చేసుకుంటూ మూడు సార్లు బట్టలు వేసాను వాషింగ్ మిషన్లో.
అవన్నీ పక్కన పడేసా, ఆరేయలేదు. ఆల్రెడీ బుధవారం నైటే కొన్ని వేసి పెట్టాను వాషింగ్ మిషన్లో. సో అవన్నీ పొద్దున్నే ఫస్ట్ గురువారం మార్నింగ్ వెళ్ళి ఆరేసి వచ్చి ఇంకా మూడు దఫాలు మళ్ళీ వేసి అవి రన్ అవుతుంది. ఇంట్లో పనులు, వంట పనులు అన్నీ కంప్లీట్ చేసేస్తాను. సో ఆ తర్వాత దేవుని సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకొని దీపారాధన చేసుకున్నాక బట్టలు ఆరేసాను. నా బాధ అంతా ఏంటిదంటే నాకు ఫైవ్ డేస్ అయిపోయినాక కూడా జనరల్గా కొంతమంది ఆడవాళ్ళకి అప్పుడో కొంచెం డ్రాప్, అప్పుడో కొంచెం డ్రాప్ అనేది బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా మాట్లాడుతున్నాను కాదండి, ఇది ఆడవాళ్ళ సమస్యలు కాబట్టి చెప్తున్నాను బ్లాగ్లో. సో కాబట్టి నాకు అలా అనిపించినప్పుడు ఏమంటే నాకు మళ్ళీ ఆ దేవునికి పని చేయబుద్ధి కాదు. కానీ వాస్తవానికి పిల్లలు పుట్టిన తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయినాక మూడు రోజులకే తప్పేముండదు, లేదా ఐదు రోజులకైనా తప్పేముండదు. ఐదు రోజులైనాక బ్లీడింగ్ కనిపించినా కూడా దాన్ని లైట్ తీసుకోవచ్చు అని అంటూ ఉంటారు. కానీ ఎక్కడో ఒక మూలన ఏదో అనిపిస్తూ ఉంటుంది కదా అని, కానీ ఈసారి ఏదో లైటే తీసుకున్నాను. అంతా అమ్మవారు పెట్టిందే, అమ్మవారు చేసిందే అని చెప్పేసి ఫైవ్ డేస్ అయిపోయాయి, రెండుసార్లు తలస్నానాలు అయిపోయాయి, ఇంకేముంటుంది అని చెప్పి ఒక సిల్లీ సిల్లీ రీజన్స్ అంతే, అది పెద్ద పెట్టి పట్టించుకోవాల్సిన రీజన్స్ ఏం కాదు. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే మొత్తం ఇల్లు క్లీన్ చేసేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా మనం ఆల్రెడీ నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నప్పటి నుంచే చాలా మాట్లాడాను. ఇంకా వ్లాగ్లో మాట్లాడడానికి ఏముంది, ఈ వ్లాగ్ మీరు చూసే టైంకి థర్స్డే కాబట్టి, సో సాటర్డే కాబట్టి, sorry Thursday vlog Saturday post చేస్తున్నాను కాబట్టి, సాటర్డే రాఖీ పండగ కాబట్టి ఇంకా రాఖీ రాఖీ పండగ గురించే టాపిక్ మాట్లాడుకుందాము. రాఖీ పండగ నాకు చాలా ఎమోషనల్ అండి. నాకు ఒక రాఖీ పండగ నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదని మీరు అడగవచ్చు, ఎందుకంటే నాకు బ్రదర్స్ లేరు. సో కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి నేను మా ఫాదర్కే రాఖీ కట్టాను. ఇప్పుడు మా ఫాదర్ నాతో లేరు. సో అందుకే నాకు రాఖీ పండగ ఇష్టం లేదు. సో అందుకనే చెప్తున్నాను నాకు ఒక రాఖీ పండగ ఎమోషనల్ అని చెప్పేసి. అన్ఫార్చునేట్లీ చిరుతల్లి కూడా ఇంకా బ్రదర్స్ లేరనమాట. సో అందుకనే నాకు రాఖీ పండుగ పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలని ఉండదు. అసలు నాకు చిన్నప్పుడు రాఖీ పండుగ అనేది చాలా మజా అనిపించేది. ఎందుకంటే కజిన్స్కి అందరికి కడుతుండే, వాళ్ళు డబ్బులు ఇస్తే బాగా అనిపించేది. ఫస్ట్ నాన్నకి కట్టిన తర్వాత కజిన్స్ అందరికి కట్టేది. అది కాకుండా అమ్మ వచ్చేసి మామయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది, వాళ్ళ అన్నల దగ్గర తీసుకెళ్ళేది, వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చేది. తెలియని తెలియని వయసు కదా, డబ్బు కోసమే రాఖీలు కట్టాలనేమో అనుకునే వాళ్ళము. తర్వాత అర్థమైంది ఏంటంటే డబ్బు కోసమే రాఖీ కట్టాలి. సో నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, డబ్బు పక్కన పెడితే వాళ్ళ రక్షణ కోసం మనం రాఖీ కడతాము, మనం మంచి మంచిగా ఉండాలి, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ చేయాలి, రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి వాళ్ళు మనకు ఆ డబ్బులు పెడతారు. ఏదేమైనా ఒక రాఖీ పండగ అన్నదమ్ములకి అక్క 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 చెల్లెలు అన్నదమ్ములు అందరూ కలిసి హ్యాపీగా చేసుకునే పండగ. నాకు పెద్దగా ఏం ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ రాఖీ పండగ టాపిక్కే మాట్లాడుతున్నాం కాబట్టి సో ఒక ఎమోషనల్ మూమెంట్ అయితే షేర్ చేసుకుంటాను. లాస్ట్ మూమెంట్లో నాన్న టూ ఇయర్స్ బ్యాక్ సిక్ అయ్యారు. ఇంకా ఇంక మా నుంచి దూరం అయిపోతారు అనంగా సో ఆ రోజు అస్సలు ఇంకా ఆ రోజు సాయంత్రం వద్దు అన్నారు నాన్న, రాఖీ ఏం వద్దులే అని చెప్పేసి అన్నారు రాఖీ కట్టించుకోవడం. కానీ నాకు ఎందుకో మనసు ఒప్పలేదు. మళ్ళీ నెక్స్ట్ డే నాన్న ఉంటారో ఉండరో అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది. అనిపించి లేదు నాన్న నేను రాఖీ కడతాను నీకు అని చెప్పేసి సాయంత్రము ఆ రోజు ఏదో అపాయింట్మెంట్ ఉండే డాక్టర్ది, మా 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 పాపని తను కొంచెం ఐస్ ఇన్ఫెక్షన్ అయితే తనని ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఆ రోజు ఆగస్ట్ కదా, ఇంకా చల్లగా ఉంటుంది వెదరు, ఇంకా ఆ వెదర్లోనే చల్ల ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. వద్దు అన్నారు మా నాన్న, కానీ మా వారితోని మా చిట్టాలతోని ఇంటికెళ్ళి నాన్నకి రాఖీ కట్టేసి, అసలు స్వీట్స్ కూడా తినొద్దు ఆ టైంకి మా నాన్న, కాకపోతే నాకే పెట్టాలనిపించి ఒక చిన్న ముక్క నోట్లో పెట్టేసి ఆ హారతి కూడా ఏమి ఇవ్వలేదు. తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ తీసేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. నేను అనుకున్నట్టే అయ్యింది ఫైనల్లీ. నెక్స్ట్ ఇయర్ నాన్న ఉంటారో ఉండరో అనుకున్నాను, అలానే అయ్యింది. సో నాన్న మాకు దూరం అయిపోయారనుకోండి. సో నాన్న లేకుండా నాకు ఆ పండుగ అనేది కూడా ఇంట్రెస్ట్ వెళ్ళిపోయిందనమాట. సో ఎందుకని నాకు రాఖీ పండగకున్న సంబంధం అనమాట, బంధం సంబంధం. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని ఎమోషన్ సీన్స్ ఉంటాయి కదా, అవి యాక్సెప్ట్ చేయాలి, కానీ అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలి. కానీ అన్ని విషయంలో ప్రతిసారి మూవ్ ఆన్ కాము, కానీ కావాల్సి వస్తుంది, మన కోసం మన పిల్లల కోసం కావాల్సి వస్తుంది, కావాలి. కానీ మన మనల్ని కన్న వాళ్ళు కదండి, కాబట్టి కాలేకపోతున్నాము. కానీ మనం కన్న వాళ్ళ కోసం మనం మూవ్ ఆన్ కావాలి. సో కొన్ని కొన్ని కావాలి కదా. సో అదనమాట రాఖీ పండగతో ఉన్న పండగతో ఉన్న సంబంధము. సో మీతో అన్నీ చెప్పుకుంటూ నా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకొని ఇంకా దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. మధ్యలో వన్ వీక్ అయింది కదా దీపారాధన చేసుకోక అని చెప్పేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని తోముకొని పెట్టేసుకున్నాను. సో దేవుని షెల్ఫ్లో అంతా కూడా తూడ్చేసి బొట్లు పెట్టుకొని దేవుని ఫోటోలు కూడా తూడ్చేసి బొట్లన్నీ పెట్టుకొని పూజ చేద్దాం అనుకునేసరికి పూలు లేవన్నమాట. ఎందుకంటే అంతకుముందు వన్ వీక్ దాకా పూలు లేకుండే కదా, అంటే నేను లేను కదా, ఊరికి వెళ్ళాను. సో పూలు లేకుండే అనమాట. పూలు లేవు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా మిరాకిల్ అయి అయితే బాగుండు, పూలు వస్తే బాగుండు అని మనసులో అనుకున్నాను. లేదో ఆ సాయిబాబా దయ వల్ల పూలు వచ్చాయి అప్పుడే. ఇంకా పూలు కూడా చామంతులు అన్నీ ఫ్రైడే పూజ కోసం కూడా. నేను ఫ్రైడే వరలక్ష్మి వ్రతం నేనేం చేసుకోనండి, జస్ట్ నార్మల్ ఫ్రైడే పూజ ఎలా చేసుకుంటానో అలానే చేసుకుంటాను. బై గాడ్ గ్రేస్ అమ్మవారి లక్ష్మీ అమ్మవారి దయ వల్ల, సాయిబాబా దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల, శివుని దయ వల్ల, వినాయకుని దయ వల్ల, అందరి దేవుని దయ వల్ల ఇల్లు కనుక కట్టుకుంటే అప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా అందరి పర్మిషన్స్తోని. సో సో నేను ఇప్పటికైతే నార్మల్ పూజనే అని చెప్పేసి పూలు తీసేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రైడేకి కూడా కొన్ని సామాన్లు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టేశాను. సో ఆ తర్వాత వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి అంత టైం పట్టిందనమాట. సో మధ్యాహ్నం ఇంకొన్ని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ నేను వచ్చేసి లంచ్ కంప్లీట్ చేసేసాను. చెప్పాను కదా వరలక్ష్మి వ్రతం స్పెషల్ వ్లాగ్ కోసము కొన్ని రెసిపీస్ చేశానని చెప్పేసి, ఇంకా రెసిపీస్ పులిహోర, దద్దోజనము, తర్వాత వీటిని ఏమంటారు, పూర్ణం బూరెలు. సో ఇవన్నీ పెట్టేసుకొని చక్కగా తినేసా. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత బోల్డన్ని బట్టలు అండి, ఒకటి కాదు రెండు కాదు, మూడు నాలుగు బకెట్ నిండా బట్టలు, కట్టెలు, చెద్దర్లు, దుప్పట్లు, నార్మల్ బట్టలు అన్నీ, ఈ చిన్న చిన్న క్లాతులు, అదే మసిగుడ్డలతో సహా ఎన్ని బట్టలు రా బాబు అనిపించింది. ఆ బట్టలన్నీ మడత పెట్టడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అవన్నీ మడత పెట్టేసి కట్టెలు అన్నీ ఏ ఏ డోర్కి ఆ డోర్కి పెట్టేసి చెద్దర్లు అన్నీ వేసేసి సెట్ అయిపోయింది. తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే మళ్ళీ దోశలు చేసేసుకున్నాము. మార్నింగ్ పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి ఉండే ఆ దాంతో కానిచ్చేసాం. అండ్ మళ్ళీ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. సో మళ్ళీ ఎందుకు బ్యాగ్ ప్యాక్ చేస్తున్నా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. సో ఇది నా కోసం కాదు, <laughs> స్పెసిఫిక్గా మా హస్బెండ్ కోసం. సో ఎందుకు అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. సో ఒక ఒక బ్యాగ్ అన్ప్యాకింగ్ అయ్యే లోపల ఇంకొక బ్యాగ్ ప్యాకింగ్ అవుతుంది. సో అన్నీ కూడా ఆయన బట్టలే అనమాట. అన్నీ సదిరేసేసి తర్వాత ఇంకా వీడియో ఎండ్ చేసే టైం అయితే.
బ్యాక్గ్రౌండ్లో మీకు ఏదైనా మ్యూజిక్ వినిపిస్తే మీరు స్కిప్ చేయండి. మా చిట్టితల్లి ఒకటే ఫోన్లో షార్ట్స్ అవన్నీ చూస్తుంది. అదంతా నేను ఆడియో రిమూవ్ రిమూవ్ చేస్తున్నా కూడా అస్సలు రిమూవ్ కావట్లేదు. సో ఇక్కడ ఏంటంటే కొన్ని ఇన్స్టామార్ట్లో నేను కొన్ని సామాన్లు బుక్ చేశానని చెప్పాను కదా. ఈవెన్ దాన్ని ఏమంటారు, మామిడాకులు, తమలపాకులు, కొబ్బరికాయ అన్నీ దొరుకుతున్నాయి ఆన్లైన్లో. కొంచెం రేటు అటు ఇటుగా ఉన్నా మనం ఎటు పోకుండా ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా మంచిగా ఫ్రెష్గా వస్తున్నాయండి. సో అవన్నీ బుక్ చేసినాయి. బంతిపూల మా వార్తను గుచ్చిపిచ్చేసి షెల్ఫ్ ఆ దేవుని షెల్ఫ్ పెట్టించేసాను, వరలక్ష్మి పండగ కాబట్టి. So that's the vlog of the Thursday అనమాట. Thursday vlog అక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మరోసారి మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ స్వీట్ రెసిపీ కూడా నిన్న నేను లాంగ్ వ్లాగ్లో పోస్ట్ చేశాను. సో చెప్పాను కదా, ఒక యూట్యూబర్ వెనక ఎంత కష్టం ఉంటుంది సక్సెస్ అవ్వడానికి అని చెప్పడానికి ఇది ఇంకో నిదర్శనము. మళ్ళీ ఇది రాఖీ పండగ కోసం ఒక స్వీట్ రెసిపీ షూట్ చేసుకొని దాన్ని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఫ్రైడే అప్లోడ్ చేశాను. మీకోసం, మీకు డబ్బులు రావడం కోసం మీరు చేస్తున్నారు, మేమేం చేస్తామని మీరు అనుకోవచ్చు. అవునండి, మా కోసం, మాకు డబ్బులు రావడం కోసం మేము చేస్తున్నాము. బట్ ఏదైనా కష్టపడితేనే కదా ఫలితం వచ్చేది, కష్టపడితేనే కదా డబ్బులు వచ్చేది. ఇది యూట్యూబ్ కూడా నాకు ఒక జాబ్ లాంటిదే, అందుకే నేను దీన్ని దీని ఉపాధిగా ఎంచుకున్నాను. సో ఈ వ్లాగ్ని చూడండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరోసారి మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్లాగ్ నేను చేస్తున్నాను. మరొక వ్లాగ్ అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.